ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీ షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ ఆజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగొడగాలి చంద్రా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు ఎవడో తెలిసిపోయింది రాసిపోయిందా ఎవడరా ఇంకెవడో గద్ద లాగాడు తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకెలా చూస్తున్నాడు ఇక్కడ అమ్మాయి మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దునే జల్పా కేపులో కప్పు టీ తాగిందే నాకు డేస్

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరువు కోసం సార్ నువ్వు ఏసే యాసాలకే చేసే పళ్ళుకైనా సంబంధం ఉందేంట్రా ఏంట్రా సార్ మా అమ్మ కూడా అదే అంటది అవును రే ఆ కెమెరా ఏదిరా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారా సార్ తీసేయండియా వీడు సార్ జాత కల్పించోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ వెంటనే అకాడమీకి రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలు గోదావరి ఎక్స్ప్రెస్ లో మర్డర్స్ చేసి ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా అంటే అది మన ఎవరైనా సరిగా చెప్పు ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు ఎందుకు చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర దొరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా రా అది దొరికితేనారా మన జీవితాలు మారేది రై అదిగో రా మసీద్ పక్కన షాప్ అప్పదా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే బాయ్ బోర్డు కనపడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి

చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ నిందితుల పేరు వెల్లడించారు కె వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ బుజీ సన్ ఆఫ్ అప్పలనాయుడు అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ ట్రైనింగ్ లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని

మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నారు నిజంగా వాళ్ళ పేరెంట్స్ ఎస్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా వాళ్ళు గెరాటండి వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లల్ని పెంచడం చేత కాకపోతే పడి కూల్ సార్ ఇక చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా కాంటాక్ట్ వచ్చి సరెం రమ్మని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే

నా అన్నయ్య రిజర్వేషన్ దగ్గర ఉన్నాను వాడు నాతో మాట్లాడాడు అవునమ్మా వాడు నాకు పంపించడం చెప్పాను నువ్వు ఉండు వాడు ఇట్టే వస్తున్నాడు నాన్న పడకండి మీరు నేను ఈ హత్యలు చేయలేదానా టీవీలోనూ పేపర్లో నువ్వే హంత కూడా ఫోటోలు వేశాడు నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేశాడు అంతేగా చేయ కూడా చేసుకున్నాడు రా కానీ నేను రామ్ ఇంతవరకు అడగటమే కానీ మీకు ఎప్పుడు ఏమలేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తలదించుకునేలా చేశారు

ఐస్కింగ్ యూ వెర్ ఎస్ అసెట్ నే మునిగిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలీ దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యా డీల్ వెంకి నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్

చూస్తున్నావు అడిగి ఆల్రెడీ మడతడిపోయింది తెలుసా అడుగు ప్యాకెట్ రా ఓకే బెస్ మై క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తాం మా ఇద్దరిని చంపేస్తే క్యాసెట్ తీసుకెళ్లబోదాం అనుకున్నావా నీకే నీకు తెలియదు అట్లు ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చినవాడిని నాకు ఎన్ని తెలియదు అట్లు క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఇక్కడ acid it give it up <laughs> ఎమోషన్ ఉంటే సరిపోద్రానిక్ ఎక్కడ్రా టెక్నిక్ తెలీదురా ఇమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకేనా ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలిరా నిన్ను కొట్టకుండా పని ఏం మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చే కెమెరాట్ ఇచ్చే లే ఛాయ్ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దగ్గర కూడా మార్పే నిల్పడతారేంటారా అయినా నేను ఒక్క దెబ్బతో ఊరి పెడతానో తెలుసా కట్టు ఐదు నాలుగు తెలుస్తుంది చూడు కెమెరా దొకిందరా కెమెరా దొకింద వెంటనే చూడండి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్(","); మై బేర్ ఇస్ ఢిల్లీలో ఉంటారు తనక్కడే ఉంటుంది అక్కడికి వెళ్ళ లేదని చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పాలి